హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం మజార్ భాయ్ దగ్గరికి వచ్చాము. ఈ రోజు మజార్ భాయ్ కోయంబత్తూరు నుంచి మంచి సైజులో హెవీ సైజ్ పుంజులు అయితే తీసుకొచ్చారు. మజార్ భాయ్ దగ్గర ఈ రోజు పుంజులు, పెట్టలు, పిల్లలు అన్ని ఉన్నాయని చెప్పారు. వాటి గురించి మనం మజార్ భాయ్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ మజార్ భాయ్, చెప్పండి, ఈ రోజు ఏమేమి తీసుకొచ్చారు ఒకసారి చెప్పండి.
హాయ్ హాయ్ అన్న. ముందు అయితే అందరికైతే హాయ్ ఈరోజు మన దగ్గర మంచి డబల్ బాడీ ఒక 18 పుంజులు లాగైతే వచ్చినాయి. ఒక 15 పెట్టలు లాగైతే ఉంటుంది. చిన్న పిల్లలు, ఎడ పిల్లలు అయితే అన్ని ఉన్నాయి. అన్ని అయితే చూపిద్దాం. వీడైతే లాస్ట్ చూడండి, అన్ని అయితే క్లియర్గా వస్తాయి. మన దగ్గర వచ్చేటప్పటికి 3000 నుంచి 7000 దాకా లాస్ట్ పుంజులు అన్న.
ఓకే, మన దగ్గర 3 నుంచి 7 దాకా ఉంటాయి.
7000 లాస్ట్ అన్న.
ఈ రేంజ్ లో అయితే మన దగ్గర ఉంటాయి.
పెట్టలు అవునా, పెట్టలు వచ్చేటప్పటికి 3000 కాడ నుంచి 5000 లాస్ట్ అన్న.
ఓకే మజార్, ఓకే మజార్ భాయ్.
ఓకే
ఎవరైతే మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో మన వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. దానివల్ల మన ఛానల్ వచ్చే వీడియోస్ ని మిస్ కాకుండా చూడొచ్చు. మజార్ భాయ్, ఫస్ట్ మనము 7000 రేంజ్ లో చూపిస్తాం.
అవునా, ఫస్ట్ 7000 చూపిస్తున్నా, తర్వాత 6.5, తర్వాత 6000, తర్వాత 4000, 3000 లాస్ట్
7000 రేంజ్ లో చూపిస్తాం. లాస్ట్ లో 6.5, లాస్ట్ లో 3000 రేంజ్. ఈ విధంగా స్టార్టింగ్ హై రేంజ్ నుంచి లాస్ట్ మనకు తక్కువ రేంజ్ వరకు మనం పుంజులు అయితే వరుసగా అయితే వస్తా ఉంటాయి. మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. అన్న ఇది మైలా కక్కిర అనేది కోడి కక్కిర కూడా వచ్చిన 23 దాకా హైట్ ఉంటుంది, 4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది, 16 నెలలు వయసు, మంచి హెవీ బాడీ, హెవీ కట్టాటున్నా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. అన్న ఇది వచ్చేటప్పుడు గేరు వల్ల వస్తుంది అన్న, లేదా నల్లబొట్లు చేతితో కూడా వచ్చిన మంచి మెట్టవాటంలో పడింది. 23 దాకా హైట్ ఉంటుంది, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న, సంవత్సరం వయసు దాకా ఉంటుంది అన్న, మంచి సైజ్ లో ఉంటుంది అన్న.
పుంజు అయితే మంచి షైన్ లో చాలా బాగుంది మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. కక్కిర అనేది కోడి కక్కిర అన్న. తర్వాత 23 దాకా, 23 పైన హైట్ ఉంటుంది అన్న, సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న, మంచి హెవీ బాడీ అన్న,
ఓకే మజార్ భాయ్, పుంజు అయితే చాలా బాగుంది మజార్ భాయ్.
చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది అన్న.
ఈ గరుడ మేళ గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న హెవీ సైజ్ గడుమల్లి అనేది 23 దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. తూర్పు క్రాస్ అనేది తెలిసినప్పటికి మంచి హెవీ బాడీ, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్. ఓకే, చాలా బాగుంది మజార్ భాయ్, మంచి సైజులో చాలా బాగుంది మజార్ భాయ్.
అవునా అన్న.
ఇప్పుడు ఆ పుంజులు అయిపోయినాయి, ఇప్పుడు వేరే సెకండ్ రేంజ్ పుంజులు.
సెకండ్ అన్న, ఇప్పుడు 6000, 6500, 6500.
సెకండ్ 6 నుంచి 6500 మధ్య రేంజ్ లో ఉండే పుంజులు అయితే చూపిస్తున్నారు.
అవునా అవునా. ఇది వచ్చేటప్పుడు కాకి పూల అనేది నెమలి పూల కూడా నచ్చాను.
ఓకే మజార్ భాయ్.
23 దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్. ఈ కక్కిరి గురించి చెప్పండి మజార్ భాయ్.
నల్ల కక్కిర అనేది 23 పైన హైట్ ఉంటుంది అన్న, ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న, మంచి హెవీ సైజు, హెవీ బాడీ అన్న.
ఓకే మజార్ భాయ్, కక్కిరి కూడా చాలా బాగుంది మజార్ భాయ్.
అవునా
ఈ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. అబ్రాస్ మైల్ అనేది 23 దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, 3.5 కిలోల దాకా వెయిట్ ఉంటుంది, మంచి చిలక జుట్టు, లాంగ్ బాడీ, మంచి వాట అయిందన్న.
ఓకే మజార్ భాయ్, పుంజు అయితే చాలా బాగా, రంగు అయితే చాలా బాగుంది మజార్ భాయ్.
అవునా, చాలా బాగుంటుంది అన్న.
ఈ బ్యాగ్ గురించి చెప్పండి మజార్ భాయ్.
కాకిడాగ అన్న 23 దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న, మంచి డబుల్ బాడీ, మంచి వాట ఉంది అన్న, పొడుగు ముక్కు అన్న, ముక్కు మంచి పొడుగు ముక్కు, లైట్ వాట ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, బాగుంది మజార్ భాయ్ పుంజు.
అవునా
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. పశ్చిమల నెమలి అనేది 23 దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి చిలకడ జుట్టు, పొడుగు ముక్క అన్న.
ఓకే మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్, మంచి సైజులో ఉంది.
ఓకేనా, మంచి సైజ్ అన్న.
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
పచ్చకాయ రాగి అనేది పెరుగులో పడిన క్రాస్ అనేది పెరుగు క్రాస్ లోకి వస్తుంది. 23 దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది. నల్ల మొక్కు, నల్ల కాళ్ళు, నల్ల మొక్క అన్న.
ఇది చాలా బాగుంది మజార్ భాయ్.
చాలా బాగుంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇప్పుడు నుంచి సెక్షన్ ఏంది మజార్ భాయ్?
ఇది వచ్చేటప్పటికి 4,000 కాడి నుంచి 5,000 దాకా, 5,000 దాకా.
4000 నుంచి 5000 మధ్యలో అయితే ఇప్పుడు చూపిస్తారు.
అవునా.
ఓకే మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
ఇది హెవీ సైజ్ కక్కిరన్న, పట్టన్న, 11 నెలలు వయసు ఉంటుంది. 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది. తోకలు సద్దిలో ఉన్న తోకలు వస్తా ఉన్నాయి. మంచి హెవీ బాడీ పుంజు అన్న.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్, ఈ హెవీ సైజ్ డేక్ గురించి చెప్పండి.
అన్న. ఇది హెవీ సైజ్ కాదు అన్న, 24 దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం లోపలే పట్టాన, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి హెవీ బాడీ అన్న.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా
ఈ కక్కిరి గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. ఇది వచ్చేప్పుడు కోడి కక్కిరన్న, మెట్ట వాట, సారీ మంచి మంచి వాటం ఉందన్న. 23 దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, 3-3.5 కిలో దాకా ఉంటుంది. ఏళ్ళు లింగాల పట్టిడన్న ఇది.
ఓకే మజార్ భాయ్, ఈ మంచి సైజులో ఉంది మజార్ భాయ్.
ఓకేనా, మంచి సైజ్ అన్న.
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
నల్లగ డ్రెస్సింగ్ అన్న, 22 దాకా హైట్ ఉంటుంది అన్న. 16 నెలలు వయసు, 3-3.5 కిలో లోపల వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, నల్లకట్టు రసంగి పుంజ అయితే చాలా హుషారుగా ఉంది మజార్ భాయ్.
నల్లగ డ్రెస్సింగ్ అన్న, చాలా యాక్టివ్గా ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇప్పుడు ఏ రేంజ్ మజార్ భాయ్?
అన్న 3,000 3,500
ఇప్పుడు 3 నుంచి 3500 రేంజ్ లో ఇప్పుడు చూపిస్తారు.
3,500 లోపలేనా. అవునా.
ఓకే మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
మైల్ అనేది వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు ఉంటుంది. 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
ఓకే అన్న. ఇది డాగ పూల అనేది వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు ఉంటుంది అన్న. 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, డేగ పూల.
డాగ పూల అన్న.
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అలా వచ్చేటప్పటికి అభ్యాసలోకి వస్తుంది అన్న. ఇది 22 దాకా హైట్ ఉంటుంది అన్న. ఒక సంవత్సరం లోపలే వయసు ఉంటుంది. 3 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది చిన్న సైజ్ పుంజులు ఇవి, Medium size.
Medium body
Okay okay, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అనేది కక్కిరన్న, తెల్ల కక్కిర అనేది మంచి బొంగు అన్న, మంచి బొంగు సైజు, చాలా చాలా హైట్ ఉందన్న.
సైజ్ అయితే హైట్ అయితే బాగుంది, కానీ కొద్దిగా బాడీ రావాలి.
మీడియం బాడీ అన్న, Medium single body అన్న.
Medium body. Okay ఓకే,
మీడియం బాడీలో ఒక పట్ట అన్న, 11 నెలలు వయసు ఉంటుంది. 3 లోపల 3 కిలోల వెయిట్ ఉంటుంది అన్న.
3 కిలోలు ఉంటుంది.
వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే, అయితే పుంజు అయితే హైట్ బాగుంది.
చాలా బాగుంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, వీటి గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న మూడు బొంగు పట్టాలన్న వేసేటప్పటికి మంచి డబల్ బాడీ గడవ మైలాలన్న, పొడుగు ముక్కులు మంచి వాటాలు ఉంటాయన్న. 3 పట్టాలు పుంజులన్న.
3 పుంజులే.
అవునా.
ఓకే మజార్ భాయ్, వయసు ఎంత ఉంటుంది మజార్ సుమారుగా?
ఓకే అన్న. వయసు వచ్చేటప్పటికి ఒక 5 నెలలు ఉంటుంది అన్న. 5-6 నెలల లోపలే ఉంటాయి.
5 నెలలు, 5-6 నెలలు ఉంటాయి పట్టాలు.
మంచి పట్టాలు, చాలా బాగుంటాయి అన్న.
చాలా బాగున్నాయి. ఓకే మజార్ భాయ్.
ఓకేనా.
మజార్ భాయ్, మన దగ్గర పిల్లలు ఉన్నాయని చెప్పారు కదా, ఈ రేంజ్ ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉన్నాయి మజార్ భాయ్?
అన్న పిల్లలు ఉన్నాయన్నా అన్న, ఒక్కరోజు పిల్లల కాడి నుంచి ఉన్నాయన్న మన దగ్గర.
ఒక రోజు పిల్లల దగ్గర నుంచి.
2 నెలల పిల్లలు దాకా ఉన్నాయి, 5 నెలల పిల్లలు కూడా ఉన్నాయన్న.
ఓకే ఓకే
ప్రస్తుతానికి అయితే ఒక 20 రోజుల పిల్లలు, నెల పిల్లలు చూపిస్తున్నాయి.
ఓకే మజార్ భాయ్, వాటి రేట్లు సుమారుగా ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉంటాయి?
సుమారుగా అయితే 10 రోజుల పిల్లలు, 20 రోజుల పిల్లలు అయితే 450 పడుతుంది అన్న.
ఓకే,
నెల పిల్లలు అయితే 650, 600 పడుతుంది.
600 పడింది.
నెల పైనే ఉంటుంది.
ఈ రేంజ్ లో అయితే మనకు ఉంటాయి.
చూపిద్దాం ఒకటి.
ఓకే మజార్ భాయ్, చూపించండి మజార్ భాయ్. పిల్లల గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న 40 రోజులు ఉంటాయి పిల్లలు వచ్చేటప్పటికి. ఒక 12 పిల్లలు దాకా ఉన్నాయన్నా. మంచి డబుల్ బాడీ పిల్లలు, చాలా నుంచి మెట్టవాటం వచ్చిన పిల్లలు.
ఓకే, సేలంది మట్టి వాటంకి వచ్చిన పిల్లలు అన్ని రంగులు అయితే ఉన్నాయి మజార్ భాయ్.
రసంగి పిల్లలు, అన్ని రంగులు ఉన్నాయి. రసంగులు ఉన్నాయి, సేతువ ఉంది, కాకి డాగలు ఉన్నాయి, కాకి పిల్లలు ఉన్నాయి.
ఓకే ఓకే మజార్ భాయ్. ఈ కాక మన దగ్గర హోమర్స్ పావురాలు కూడా ఉన్నట్టున్నాయి మజార్ భాయ్.
పావురాలు ఉంటాయి, పావురాలు ఉన్నాయి, లొక్కలు ఉన్నాయి, హోంవర్క్స్ అన్ని చాలా ఉన్నాయి మన దగ్గర వచ్చేటప్పుడు.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా?
మజార్ భాయ్, ఇవి వచ్చి సేలం పిల్లలు మజార్ భాయ్.
అవునా, చాలా పిల్లలు
ఇవి కూడా సేలం పిల్లలు. ఎన్ని రోజులు ఉంటాయి మజార్ భాయ్?
ఇవి వచ్చేటప్పటికి ఒక 20 రోజులు ఉంటాయి పిల్లలు.
20 రోజుల పిల్లలు. ఈ విధంగా మన దగ్గర పుట్టిన పిల్లల నుంచి.
అవునా, ఉంటాయి. చిన్న పిల్లలు, ఇంకా చిన్న పిల్లలు కూడా ఉన్నాయన్నా.
ఓకే మజార్ భాయ్.
పుట్టిన పిల్లల కాడి నుంచి ఉంటాను వస్తాను.
ఓకే ఓకే మజార్ భాయ్.
ఓకేనా?
మజార్ భాయ్, మన దగ్గర పెట్టలు కూడా ఉన్నాయి మజార్ భాయ్.
పెట్టలు కూడా ఉన్నాయన్నా.
ఎన్ని పెట్టలు ఉంటాయి మజార్ భాయ్?
20 పెట్టలు దాకా, 15 పెట్టలు దాకా ఉంటాయన్నా.
ఓకే, వాటి రేంజ్ ఎట్లా ఉంటుంది మజార్ భాయ్?
అన్న 2000 కాడి నుంచి 5000 లాస్ట్ అన్న.
2 నుంచి 5 దాకా ఉంటాయి మనకు. ఈ మధ్యలో మనకు పెట్టలు అయితే ఉంటాయి.
5000 లాస్ట్ ఉంటాయి, ఉంటాయి, ఉంటాయి.
అంటే క్వాలిటీని బట్టి సైజుని బట్టి మారుతూ ఉంటాయి. ఓకే మజార్ భాయ్.
ఓకే అన్న, కాకి పూల పెట్టన్నా, పర్లా పెట్ట, మంచి డబుల్ బాడీ పెట్ట, సైజు పెట్టన్నా.
ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్. సైజ్ పెట్ట, హెవీ సైజ్ పెట్ట.
అవును, హెవీ సైజు పెట్టన్నా.
ఓకే మజార్ భాయ్. ఈ సేపు గురించి చెప్పండి మజార్ భాయ్.
సేతువ పెట్టన్నా, గోబా పెట్టన్నా, మంచి చిలకడ జుట్టు, హెవీ బాడీ, మంచి సైజు పెట్టన్నా, మంచి సైజు, మంచి క్వాలిటీ పెట్టన్నా.
ఇవి కూడా మంచి సైజ్ పెట్ట. ఓకే మజార్ భాయ్, పచ్చకాళ్ళ లాగా ఉన్నాయి మజార్.
ఓకేనా? అవునా?
ఓకే ఓకే మజార్ భాయ్.
ఓకేనా?
మజార్ భాయ్, పెట్టలు నిలబడలేవు కాబట్టి చూపించలేదు అన్ని.
అన్నా అవును, అంతేనా?
ఓకే, ఒక 2 పెట్టలు చూపించారు.
మన ఇన్స్టాల్ అయితే పెడతానా, చూసుకొని కావాలంటే.
ఓకే, ఎవరైనా కావాలంటే పర్సనల్గా ఫోన్ చేస్తే.
లేదు పర్సనల్గానే పెడతాను కావాలంటే ఫోన్ చేస్తే పర్సనల్గా అయితే పెడతాను. 3000 నుంచి 5000, 5, 6000 లాస్ట్ ఉంటాయి పెట్టలో. ఈ కాకుండా పట్టాలు కూడా ఉన్నాయి.
ఓకే ఓకే మజార్
ఇప్పటికి వీడియో లెంత్ అయిపోయిందన్న.
భాయ్.
నెక్స్ట్ మన అడ్రస్ తప్పటికి ఆంధ్రప్రదేశ్, నెల్లూరు జిల్లా, నెల్లూరు సిటీ అయినా. బస్ స్టాండ్ నుంచి ఒక 3 కిలోమీటర్ ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి 5-6 కిలోమీటర్ దాకా ఉంటుంది.
ఓకే మజార్ భాయ్, thanks Mazhar భాయ్.
ఓకేనా? Thanks. Okay, thanks.